రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను.
దేశవ్యాప్త బంద్ను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. ఈరోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ వ్యతిరేకంగా భారతదేశం మొత్తం ఈ యొక్క రైతులకి వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలను పాస్ చేశాడు పార్లమెంట్లో. దానికి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం మొత్తం ఢిల్లీలో ఉన్నటువంటి రైతులకి మద్దతుగా ఈరోజు అన్ని కిసాన్ మోర్చా, రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఆ యొక్క ఢిల్లీలో ఉన్నటువంటి రైతులకు మద్దతుగా మేము ఈరోజు భారతదేశం మొత్తం మీద కూడా ఈరోజు బంద్ చేస్తూ ఉన్నాం. ఈ బంద్లో తండోపతండాలుగా జనం మొత్తం కూడా కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, స్టూడెంట్ ఫెడరేషన్స్, యువజన కార్మికులు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు నరేంద్ర గవర్నమెంట్కి వ్యతిరేకంగా భారతదేశ ప్రజలందరూ కూడా ఈరోజు Modi down down, Modi down down, Modi down down.
సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ భారత్ బంద్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలోని గవర్నమెంట్లు సైతం బంద్కు మద్దతు ఇచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈ నరేంద్ర మోడీ విధానాలని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎప్పటికైనా నరేంద్ర మోడీ గారు కళ్ళు తెరిచి ఈ రైతు చట్టాలు రైతులను నడ్డి విరిచి భారతదేశ వ్యవసాయ రంగాన్ని కుదేలు చేస్తున్నటువంటి ఈ చట్టాలన్నింటినీ వెనక్కి తీసుకోవాలని మేము ఈరోజు వెంకటాచలం మండల కేంద్రంలో ఈ యొక్క రాస్తారోకో నిర్వహిస్తా ఉన్నాం, బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ బంద్కి ప్రజానీకం అంతా బాగా మాకు సహకరిస్తా ఉన్నారు. ఏంటి ఈ చట్టాలు, ఏమిటి దీనివల్ల రైతాంగానికి నష్టం అంటే, ఈ దేశంలో ఉండే చిన్న సన్న మధ్య తరగతి రైతులందరూ యొక్క వ్యవసాయం పంట పొలాలు తీసుకెళ్లి కార్పొరేట్ చేతుల్లో పెట్టాలని చెప్పేసి పన్నాగం పన్నుతా ఉన్నారు. వీటిల్ని ఖండిస్తూ ఈ రోజు చేసేటటువంటి బంద్లో అందరూ ప్రజానీకం పాల్గొన్నారు. ఈ బంద్కి పాల్గొన్నటువంటి అందరికీ మేము మా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం మిత్రులారా.
రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను.